రకంగా ఉంది మనలో శక్తి అనేటువంటిది ఒక్క క్షణంలో తెలుసుకోవాలి. ఎట్లా అంటే మనకు తెలియకనో తెలిసో కింద పడుతుంటాం. పడినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఊపిరి ఆగిపోతుంది. ఒక వస్తువుని బలంగా ఎత్తాలన్నా కూడా ఆటోమేటిక్గా ఊపిరిని ఆపేసుకుంటాం. అందులోనే శక్తి దాగుందనమాట. ఆ యొక్క శక్తి పేరే హ్రీం. ఆ శక్తిని మనం ఎంత చేస్తే అంత మనలో ఆరోగ్యం బాగుంటుందన్నమాట. ఓం హ్రీం. క్లీం అంటే ఆకర్షణ బీజం. క్లీం అంటే ప్రతి ఒక్క దాన్ని కూడా ఆకర్షించేటువంటి శక్తి క్లీం మంత్రం, క్లీం అనే బీజాక్షరానికి ఉంటుంది. అందుకోసమే సృష్టి అంతా కూడా ఆ ఆలుమగలు బాగా ఉండాలన్నా, వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, అందరూ కూడా ఆకర్షణతో జనాకర్షణతో ఉండాలన్నా క్లీం అనేటువంటి బీజాక్షరాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అందుకోసమే వీరబ్రహ్మేంద్ర స్వామి శక్తికి సంబంధించినటువంటి హ్రీం అనే బీజాన్ని, ఆకర్షణానికి సంబంధించినటువంటి ఈ యొక్క క్లీం అనే బీజాన్ని, మళ్ళీ శక్తి ఆకర్షణ ఉంటే అయిపోతుందా? మళ్ళీ ఏం కావాలి మనకి? అన్నం పని కావాలంటే ఏం కావాలి? ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, సకల భోగ సౌభాగ్య శ్రీ మహాలక్ష్మి. అంటే అష్టలక్ష్మిలో ఉండాలి. అష్టలక్ష్మిలో ఉంటేనే మనకి జగత్తు నడుస్తుంది, లేకపోతే నడవదు. మళ్ళీ అష్టలక్ష్మిలో ఒక్క లక్ష్మి ఉంటే చాలు.